పంపులు ఉన్నాయి సార్.
అన్నీ ఒకేసారి చేయలేదు, కొన్ని అలాగే సంవత్సరాల్లో ఉన్న దాంట్లో మెరుగ్గా చేయగలిగారు. ఇంకా చేస్తాను, కాస్త సహకరించండి మా ఫ్యాన్ గుర్తు. 5 సంవత్సరాలు ఏం చేయగలిగామో చేసాము. జగన్ గారు కూడా
మీరు కూడా ఆయనతో పాటు బాగా జాగ్రత్తగా ఉండండి అందరూ. అయ్యా మాకదే టెన్షన్ ఉంది, మాకు జబ్బు కూడా లేదు కానీ టెన్షన్ ఒకటి వస్తుంది.
లేదు ఏం వాసన తెలుసు కదా, మీ ఆశీర్వాదం ఉంటే మళ్ళా వస్తాం.
తప్పకుండా అయ్యా మన పార్టీకి.
అలాగే.
బ్రహ్మగారు నమస్తే. నమస్తే అండి. పిల్లలు మొన్న వచ్చారయ్యా, లండన్ నుంచి వచ్చారు.
అచ్చా అచ్చా,
ఫ్లెక్సీలు బయట వస్తుంది
చాలా బాగుంది. ఈసారి పిల్లలు వచ్చినప్పుడు చెప్పండి, మేము వస్తాం తప్పనిసరిగా చెప్పాలి.
ఉన్నారయ్యా.
ఉన్నాడు
లేదు, జగపడే వస్తాను.
రేపు వస్తారా? వచ్చినప్పుడు నాకు చెప్పాలి.
Okay okay.
అమ్మా ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా, సహకరించాలి మీరంతా. సహకరిస్తే నందిగామ ఇంకా మాట్లాడాలి. ఫ్యాన్ గుర్తు మీ మద్దతు ఉంటే మీ సహకారం. ఫ్యాన్ గుర్తు చూశారు, కాస్త సహకరించండి. నందిగామ కూడా మనం మార్చగలిగాం కదా, మీ అందరి మద్దతు. ఫ్యాన్ గుర్తుకేయండి. కొంతమంది నిజాం జగన్ గారు కూడా చాలా చేశారు, సహకరించండి అమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి. ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అమ్మా.
మా పంపులు రావట్లేదండి.
అదే అన్నీ తీసుకుంటే స్కూల్స్, హాస్పిటల్స్ మనం కూడా చేయగలం. మీ మద్దతు ఉంటేనే ఇదంతా. అట్లనే
Okay sir.
5 సంవత్సరాలు జగన్ గారు ఏం చేశారు చూశారు కదా, అందరికీ పేదవాళ్ళకి మనం కూడా నందిగా మార్చగలం. మీరు ఓట్లు బట్టి గెలవబట్టి మళ్ళీ మద్దతు ఇస్తే ఇంకా ముందుకు వెళ్ళచ్చు. కానీ గుర్తుకే ఆలోచన నేను చెప్పింది కరెక్టే కదా అమ్మా. మనం కూడా నందిగా మార్చగలిగాం, మీ మద్దతు ఉంటుంది. మీరు ఇంకా చేస్తాం అమ్మా, ఇంకా చేస్తాం. అలాగే నందిగా మార్చాం, ఫ్యాన్ గుర్తుకోకేయండి అమ్మా, సహకరించండి, ఇంకా మారుతుంది.